Hi all, welcome back to our channel. ఈరోజు వీడియోలో గోదావరి చేపల పులుసు ఎలా చేయాలో చూద్దామండి. చూస్తున్నారు కదా, చాలా యమ్మీగా అనిపిస్తుంది. చూస్తుంటేనే నాకు తినేయాలన్న కార్వింగ్స్ అవి వచ్చేస్తున్నాయి అన్నమాట. సో మనం సింపుల్గా, ఈజీగా అండ్ యమ్మీగా చేయొచ్చు. ఈ చేపల పులుసుకి మెయిన్గా పులుసేనండి. ఆ పులుసు వల్లనే ఆ చేపలకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆనియన్స్ని ఇలా పెద్దగా కట్ చేసుకోవాలి. వీటిని మిక్సర్ జార్లో వేసుకుని కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలన్నమాట. ఫైన్ పేస్ట్ లాగా చేయకండి, టేస్ట్ బాగోదు. ఎప్పుడైనా సరే చేపల పులుసుకి కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పెద్ద బౌల్ తీసుకోండి. అంటే మీరు ఏ curry ఎందులో చేయాలనుకుంటున్నారో అందులో. యాక్చువల్లీ ఈ curry ఈ బౌల్ అనేది ఎలా ఉండాలంటే వెడల్పుగా ఉండాలన్నమాట. ముక్కలన్నీ కూడా అందులో మునిగేలాగా ఉన్నదైతే మనకి fish curry కి చాలా బాగుంటుంది. సో ఇది ఒక టిప్ అండి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని అందులోకి ఈ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, అది వేసుకోవాలన్నమాట. సో చేపల పులుసుకి మనకి గ్రౌండ్నట్ ఆయిల్ బాగుంటుందండి, లేకపోతే సెస్మీ ఆయిల్ కూడా, నువ్వుల నూనె కూడా బాగుంటుంది. అవి లేకపోతే సన్ఫ్లవర్ ఆయిల్ అయినా పర్లేదు. సో మగ్గుతూ ఉంటుంది ఆనియన్ పేస్ట్ అనేది. ఇప్పుడు మనం ఇందులోకి ఇది ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనమాట, చాలా టేస్ట్ ఇస్తుంది దీనికి, కర్రీకి. fish curry కి మనము పుల్లగా ఉన్న మ్యాంగో తీసుకుంటే అండి, మామిడికాయ చాలా బాగుంటుంది. నేను వీడియోలో చూపిస్తున్నట్టు పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అండ్ పచ్చిమిర్చి కూడా మనం పొడుగ్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. సో ఈ వరకు చేపలు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టామండి. యాక్చువల్లీ ఊరు నుంచి వచ్చాయి ఇది. సో మనం డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకొని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందే అంటే ప్రిపేర్ చేసేదానికంటే ఒక 1 అవర్ ముందే బయట పెట్టాలి. అలానే వాటర్ పోసి ఉంచకండి, చప్పగా అయిపోతాయి. అండ్ ఇప్పుడు ఆనియన్ కొంచెం వేగిన తర్వాత అందులోకి కొంచెం సాల్ట్ అండ్ పసుపు కూడా వేసుకొని కరివేపాకు కూడా వేస్తున్నాను ఇక్కడ. కొంచెం ఆనియన్ పేస్ట్ అనేది కూడా పచ్చివాసన అది పోయేంత వరకు ఫ్రై చేసుకుని అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. అంటే మీరు తీసుకున్న చేపల క్వాంటిటీ బట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మీరు వేసుకోవచ్చు. అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగిన తర్వాత మాత్రమే పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా వేగిపోయిన తర్వాత ఈ fish curry కి ఏంటంటే చేపల పులుసుకి కారమేనండి మెయిన్. సో అది కారం అనేది చాలా ఎక్కువ పడుతుంది. అండ్ కారం కూడా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న కారం అయితే కూడా చాలా టేస్ట్ వస్తుంది. అండ్ 2 టీ స్పూన్స్ వరకు ధనియాల పొడి తీసుకొని ఈ కారం, ధనియాల పొడి అండ్ ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఒక 1 మినిట్ పాటు సాట్ చేస్తే సరిపోతుంది. అప్పుడు ఒక్కొక్కటిగా మనం చాప ముక్కలు అనేవి ఇందులో వేసేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా ఎలా వేస్తున్నామో అలా వేసేసుకోండి. ఎన్ని చాప ముక్కలు ఉంటే అన్నీ కూడా పరిచేసుకోవాలన్నమాట. సో ఒక్కసారి వాటర్ పోసిన తర్వాత మనం స్పూన్ పెట్టి తిప్పకూడదండి, ముక్క అనేది విడిపోతుంది. అది ఒక టిప్పు. అండ్ ఇప్పుడు మనం వాటర్ అనేది ఎలా పోసుకోవాలంటే డైరెక్ట్ వాటర్ అనేది పోయకూడదు. చింతపండు నానబెట్టుకుంటాం కదా, సో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ చింతపండు తీసుకోండి. అండ్ ఎందుకంటే ఇది ఎక్కువ క్వాంటిటీనే, కాకపోతే మనం ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా వేస్తాం కాబట్టి చింతపండు రసం అనేది ముందు చూసుకోండి. తర్వాత మామిడికాయ ముక్కలు కూడా మగ్గిన తర్వాత అప్పుడు చెక్ చేసుకుని పులుపు సరిపోకపోతే వేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలన్నీ బాగా మునిగేంత వరకు నేను ఇక్కడ వాటర్ ఎలా పోసాను, వాటర్ అంటే చింతపండు రసం అండి, అవే పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోవాలన్నమాట. అప్పుడు మాత్రమే ఈ మామిడికాయ ముక్కలు కట్ చేసుకునే ఉన్నాయి కదా, నాకు ఇక్కడ ఒక ఫుల్ మ్యాంగో అయితే పట్టింది. సో చూస్తున్నారు కదా, అలా అవుతున్నప్పుడు మనకి ఇలా వాటర్ బబుల్స్ కింద వస్తుంది కదా, అలా కొంచెం బాయిల్ అవుతున్నప్పుడు మనం సిమ్లో పెట్టుకోవాలి. యాక్చువల్లీ వాటర్ చింతపండు నానబెట్టుకున్న వాటర్ పోసిన తర్వాత ఒక 1 మినిట్ పాటు హైలో పెట్టాలండి. ఆ తర్వాత సిమ్లో పెట్టి ఇలా బాయిల్ చేసుకుంటూ ఉండాలన్నమాట. చేపల కూర చాలామంది చేస్తారు కానీ అంటే వాటర్ వాటర్ కింద ఉంటుంది, కొంచెం అంత టేస్టీగా అనిపించదు అండ్ స్మెల్లీగా కూడా కొంచెం అలా అనిపిస్తుంది. కాకపోతే మీరు సిమ్లో పెట్టి బాగా మరిగించాలండి. బాగా దగ్గర పడేంత వరకు ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు బాయిల్ చేసుకోవాలన్నమాట. మరిగించిన తర్వాత లాస్ట్లో మనం కొత్తిమీర ఇంకా కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇంకొక 5 మినిట్స్ పాటు మనం ఉడికించుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో యమ్మీగా ఉండే గోదావరి చేపల పులుసు రెడీ అండి. నేను చెప్పినట్టు ఈ చేపల పులుసుకి పులుసే హైలైట్ అనమాట, మెయిన్ హీరో. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ ముక్క వేడివేడి అన్నంలో పులుసు ఎక్కువ వేసుకొని తింటే ఉంటుందండి, అదిరిపోతుంది అంతే. నాకైతే చాలా ఇష్టం. ఎస్పెషల్లీ నాకు పీసెస్ కంటే కూడా నాకు ఈ చేపల పులుసులో పులుసు అంటే చాలా ఇష్టము. సో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరికొన్ని videos కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.